Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరట ప్రైజ్ the lord. తొట్రుపాటు పడినటువంటి వారు మరలా నిలదొక్కుకొని వారి యొక్క శత్రువులని తరిమి తరిమి కొట్టేంత వరకు దేవుని యొక్క కృప తొట్టుపడినటువంటి వారికి తోడుగా ఉంటుంది. ఎవరైతే తొట్టిల్లారో అంటే వారి జీవితంలో పడిపోయినటువంటి స్థితిలో నిలబడి తిరిగి మరలా జీవితాన్ని కొనసాగించలేకుండా ఉన్నారో అట్టి వారిని దేవుడు ఏం చేస్తాడంటే వారు పడిపోవటానికి కారకులైనటువంటి వారి శత్రువుల యొక్క జీవితాలని ముగించేంత వరకు దేవుడు వారిని నడిపిస్తూనే ఉంటాడు. మరి పడిపోయినటువంటి జీవితాలు, కాలు జారిపోయినటువంటి బతుకులు మరలా ఎట్లాగా నిలదొక్కుంటాయి? తొట్టుపడ్డం, ఒకసారి కాలు జారి ఏదో పరిస్థితుల ప్రభావం వల్ల, లేకపోతే తలబిరుసుతనం వల్ల మీకు ఏదైనా అనుకోవచ్చు. ఇంకా పరిస్థితి అలా వచ్చింది, తల్లడిల్లిపోయిను, జీవితంలో పడిపోయాను, జీవితంలో పడిపోయాను. తిరిగి మరలా మన జీవితాన్ని నిలదొక్కునే విధంగా నిలదొక్కున్నటువంటి మనము కొనసాగిస్తా మనము పడిపోవటానికి కారకులై ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని నశింపజేసేంత వరకు, అనగా మన యొక్క జీవితాలని పాడు చేసినటువంటి వారిని పాడు చేసేంత వరకు దేవుడు మనల్ని నడిపిస్తూనే ఉంటాడు. దేవుని నామం నాకు స్తోత్రం కలుగును కాక. ఉపవసించి ప్రార్థన చేస్తా కన్నీటితోటి ఉదయకాలం మొదలుకొని సాయంత్రం తినేంత వరకు ఆయన సన్నిధిలోనే కళ్ళన్నీ కూడా, హృదయం అంతా కూడా ఆయన వైపు తిప్పి సహాయం కొరకు, మనుషుల్ని కాదు, మనుషుల్ని కాదు, ఏ పోరా పద్దాక ఏంది ఇట్లా తిట్టేటువంటి మనుషుల్ని కాదు, ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో వారి కొరకు ఆయన కనిపెట్టుకొని ఉంటాడు. అట్లా కనిపెట్టి చూసేటువంటి దేవుని వైపు మన యొక్క హృదయం అనేది తెరచి ఆయన వైపుగా నడుచుకుంటూ కన్నీటితో ఆయన సన్నిధానానికి చేరుతా ఉన్నాం. ఇట్టి హృదయాలని ఆయన తోసేయడు, ఇట్టి వారిని ఆయన చూడకపోడు. ఎందుకంటే అసలే ఈ బతుకులు పడిపోయిన బతుకులు, తొట్టుపడ్డాయి, కాలు జారి పడిపోయిన ఇటువంటి వారిని ఆయన మరీ ఖచ్చితంగా తోసేయడు. ఆయన సన్నిధికి వస్తూ ఉన్నటువంటి వారిని ఆయన రానిచ్చే దేవుడు, రానిచ్చేటువంటి దేవుడు. చూడండి ఒకసారి దేవుని వాగ్దానం ఈరోజు మనకేమని ప్రమాణం చేస్తా ఉన్నదంటే, న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయము 31వ వచనము, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో సూర్యుడు ఎలాగైతే ఆ మబ్బుల్ని చీల్చుకొని వస్తాడో, ఆయనను ఎవరైతే అనుసరిస్తూ ప్రేమిస్తూ ఆయన యొక్క నామాన్ని అంటిపెట్టుకొని ఉంటారో వారు కూడా వారికి ఉన్నటువంటి ఆ బలహీనతలో నుంచి చీల్చుకొని ఆ సమస్యలని అణిచేసుకుంటూ సూర్యుని వలె ఉదయిస్తూ ఉంటారు. ఆమె అప్పటికే నిండా మునిగిన బతుకులు, నిండా చెడిపోయినటువంటి జీవితాలు, అసలు ఆ బతుకులు మరలా నిలదొక్కుంటాయా అనేటువంటి ఆలోచనలో పడిన జీవితాలు, మరలా ఈ జీవితాలు బతికి బట్ట కడతాయా అని అనుకునేటువంటి బతుకులు, ఆ బతుకుల్లో ఆయన యొక్క బలిష్టమైనటువంటి హస్తము తోడుగా ఉండి మనల్ని నడిపిస్తుంది. ఆయనను ప్రేమించటము, ఆయనను అనుసరించటము, ఆయన వెంబడి మన జీవితాలని కొనసాగించటము మనకి అవసరం. మన జీవితాలకు ఆయన మాత్రమే సార్థకత, పరిపూర్ణత తీసుకొని వచ్చే దేవుడు. మనకు ఆయన మాత్రమే ఎప్పటికీ కూడా అండగా ఉండే దేవుడు. మరి అటువంటి దేవుణ్ణి ఏం చేయాలి?
మొదట చెప్పుకున్నట్లు పరిస్థితుల ప్రభావం వల్ల, లేకపోతే తలబిరుసుతనం కావచ్చు, ఈ మాట చెప్పుకోవద్దులే, అందరికీ వర్తించదు. తలబిరుసుతనం అని చెప్పనని అందరికీ వర్తించదు. ఒకళ్ళు ఇద్దరు ఉంటే ఉండొచ్చు, కానీ మిగిలిన అందరూ కూడా పరిస్థితుల ప్రభావం వల్ల ఆయన నుంచి వేరైపోయి లోకంలో కలిసిపోయి లోకంతో పాటు బతుకుతూ ఉన్నప్పుడు తొట్టుపడి జీవితాలని నిండా ముంచేసుకొని నిండా పాడు చేసుకున్నటువంటి వారు ఆయనను ప్రేమించటం మొదలు పెట్టాల. ఆయనను ప్రేమించటం మొదలు పెట్టాల. మీకు ఒకటే హెచ్చరిక, మీకు దేవుని పేరట సెలవిస్తా ఉన్న ఒకటే హెచ్చరిక, ఆయనను విడిచి తిరిగేటువంటి బతుకు, ఆ జీవితము, ఆ ఆలోచన ఇప్పటి నుంచి వదిలిపెట్టండి. ఆయన లేనటువంటి జీవితము వద్దే వద్దు. లోకంలో లేకపోతే ఒక తిరుగుబోతుంతోటో తాగుబోతుంతోటో తిరిగేటువంటి ఆ బతుకు మనకి ఏ రకంగా కూడా ఇటు క్షేమం కానీ అటు నెమ్మది కానీ తీసుకొచ్చి పెట్టదు, తీసుకురాదు. వాని వెంబడి, వాని సోపతి, వాని సహవాసం చేసినంత కాలము తల నిండా కూడా సమస్యలు, ఇంటి నిండా కూడా ఇబ్బందులు ఇవే కనపడుతాయి. ఇక అది జరిగిపోయింది, ఆ జీవితము గతం, దాన్ని విడిచిపెట్టాల. ఆయనను ప్రేమించటం మొదలుపెట్టి సూర్యుని వలె ఉదయించాల. ఎన్ని మేఘాలు అనేవి మనము ఉదయించకుండా అడ్డుపడినా సరే అవి తొలగిపోతూ ఉంటాయి, తొలగిపోతూ ఉంటాయి. సూర్యునికి అడ్డం వచ్చి నిలబడినటువంటి ప్రతి మేఘము ఎంతసేపు ఉంటుంది? మహా అయితే కొన్ని నిమిషాలు, గంటలు కూడా కాదు, కొన్ని నిమిషాలు. తర్వాత అది పక్కకి తొలగక మానదు. ఆయనను ప్రేమించటము, ఆయనను వెంబడించటము, ఆయనను కలిగి ఉండటం అనేది మన జీవితాన్ని మనము సూర్యుని వలె వెలుగుమయం చేసుకుంటాం. మనకి అడ్డుగా ఉన్నటువంటిది ఏదైతే మనల్ని వెలగకుండా, మనల్ని పైకి లేవనెత్తకుండా అడ్డుకుంటుందో అది ఎక్కువ రోజులు ఉండదు. కొద్ది కాలము, కొద్ది నిమిషాలు, కొద్ది కాలము. ఆ కొద్ది కాలంలో కూడా దేవుని యొక్క చెయ్యి ఏం చేస్తుందంటే వాటిని అన్నిటినీ కూడా తొలగిస్తూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగును కాక. ఆ రాజుని వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వాడు సచ్చేదాకా వాడిని ఏం చేస్తా ఉన్నారంటే బతకనివ్వటల్లా. దేవుడు అప్పచెప్పిండు వాడిని. న్యాయాధిపతుల గ్రంథంలోనే 4వ అధ్యాయము, న్యాయాధిపతులు 4వ అధ్యాయం 24వ వచనం. తరువాత వారు కనాను రాజైన యాబీనును సంహరించు వరకు ఇశ్రాయేలీయుల చెయ్యి కనాను రాజైన యాబీనుకు విరోధముగా అంతకంతకు హెచ్చుచు వచ్చెను. ఎవరైతే మన జీవితాలు పాడు కావటానికి కారకులయ్యారో వారిని నాశనం చేసేంత వరకు ఈ పాడు చేయబడినటువంటి జీవితాన్ని పోగొట్టుకున్నటువంటి వారు తిరిగి మరలా నిలదొక్కుకోవటం మొదలు పెడితే, ఈ నిలదొక్కుకోవటం మొదలుపెట్టినటువంటి వీరి యొక్క చెయ్యి ఆ విరోధి మీద రోజు రోజుకు కూడా బలంగా మారిపోతూ ఉంది. వీళ్ళు నన్నేం చేస్తారులే, వీళ్ళు నన్నేం చేయలేరులే, ఈరోజు రేపు ఎగురుతారు, ఈరోజు రేపు బడాయి మాటలు మాట్లాడతారు, బడాయి ఎగిరెగిరి పడతారు, వీళ్ళు ఎన్ని రోజులే, వీళ్ళు ఎన్ని రోజులే అని చెప్పి నేను అనుకుంటాను. ఆడవాడికి తెలియదు ఏంటంటే మన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన మనకు తోడై ఉన్నాడు కాబట్టి ఎవడు కూడా ఏమీ చేయలేడు. ఆమె దేవుని మార్గమునందు జీవితాలని నిలుపుకున్నట్లయితే ఆ కనాను రాజు అయినటువంటి యాబీను అణిగిపోయేంత, సంహరించేంత వరకు బలము పొందుకున్నటువంటి దేవుని ప్రజలు వాడిని సంహరించేదాకా వీరికి ఉన్నటువంటి బలము హెచ్చుచూ వస్తూ ఉంది. దేవుడు హెచ్చించుకుంటూ పోతా ఉన్నాడు. ఎందుకంటే ఆయనను ప్రేమించడం మొదలుపెట్టారు, ఆయన యొక్క మార్గాన్ని హత్తుకొనటం మొదలుపెట్టారు, దేవుని యొక్క మార్గాన్ని హత్తుకోవటం మొదలుపెట్టారు. అంతకుముందు ఆయనను విడిచి లోకంలో తిరగటం వల్ల పడిపోయారు. పడిపోయినటువంటి వారు గురించి దేవుని వాక్యం చెప్తా ఉన్నది, వాళ్ళు తిరిగి బలాన్ని పొందుకుంటారు. పడిపోయినటువంటి జీవితాలే, మోడుపోయినటువంటి జీవితాలే, ఎందుకు పనికిరానటువంటి వాళ్ళే తిరిగి మరలా పుంజుకుంటారు. కీర్తనల గ్రంథము 105వ కీర్తనలో రాయబడి ఉన్నది. 37, 105వ కీర్తన 37వ వచనంలో రాయబడి ఉన్నది. వారి గోత్రములలో నిస్సత్తువ చేత తొట్రిల్లు వాడొక్కడైనను లేకపోయెను. దేవుని యొక్క మార్గమందున్నటువంటి ఇశ్రాయేలీయుల గోత్రములే కాదు. దేవునికి స్తోత్రం. అప్పుడు రాయబడినటువంటి మాట ఏంటంటే 12 గోత్రాలు. ఆ 12 గోత్రాల్లో ఉన్నవారే. కానీ ఇప్పుడు ఏంటంటే క్రీస్తులో ఉన్నటువంటి ప్రతి ఒక్క గోత్రము కూడా నిస్సత్తువ చేత తొట్టిల్లదు. దేవునికి స్తోత్రం. నువ్వు ఏ గోత్రం నుంచి, ఏ వంశం నుంచి వచ్చినా సరే ఈ క్రీస్తు రక్తంలో కడగబడితే నిస్సత్తువ, పడిపోయినటువంటి వాళ్ళని, జీవితాన్ని కోల్పోయినటువంటి వారిని తిరిగి బలాన్ని పొందుకుంటాం, తిరిగి బలాన్ని పొందుకుంటాం, పుంజుకుంటాం, మరలా జీవితాన్ని కట్టుకుంటాం. అందుకే లేఖనం చెప్తా ఉంది, వాళ్ళ గోత్రాలలో అంటే వారిలో దేవునిని అనుసరించేటువంటి వారిలో సత్తువ లేక, బలము లేక పడిపోయినటువంటి వాడు అనేటోడే లేడు, పడిపోయినటువంటి వాడు అనేటోడే లేడు. ఎందుకంటే ఆయనను వెంబడించినట్లయితే, ఆయనను కలిగినటువంటి జీవితము పడిపోదు. నిస్సత్తువ లేకుండా సత్తువ కలిగి బలంగా నిలబడుతుంది సూర్యునికి మళ్ళీ. ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఎక్కడి వారైనా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే, నేను ఇందాక హెచ్చరిక చేసి మరీ చెప్పా, మరలా చెప్తా ఉన్నా, క్రీస్తుని కలిగినటువంటి జీవితము ఈరోజు బాధపడు, రేపు బాధపడు, ఎల్లుండి బాధపడు, అవతల ఎల్లుండి ఉంటుందిగా ఆ నాలుగో రోజు, ఆ రోజు నుంచి నీ జీవితానికి క్షేమము కలగక మానదు. సూర్యుని ముందు మేఘము నిలబడితే ఎంతసేపు నిలబడుతుంది? ఒక గంట కూడా ఉండదు, కొన్ని నిమిషాలే ఉంటుంది. మన ముందు కూడా మనం ఎప్పుడైతే ఆయనను కలిగి ఉండటము జీవిస్తామో అప్పటి నుంచి మనకున్నటువంటి నిస్సత్తువ అంతా కూడా పోగొట్టి సత్తువతోటి ఆయన మనల్ని బలంగా నిలబెడతాడు. ఆయనను ప్రేమించటం అంటే అర్థం ఏంటంటే ఆయనను కలిగి జీవించటం, క్రీస్తుని కలిగి బతకటం. అది మనం ఈరోజు మొదలు పెడతాం. ఈ ఉపవాస విజ్ఞాపనలన్నీ ఆయన ఆలకించి మన పక్షంగా నిలబడి ఒక ఎత్తైన స్తంభంగా మనకి సహాయంగా ఉండును కాక. అలాగ ప్రార్థించుకుందాము.
సర్వోన్నతుడా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, నిస్సత్తువ చేత తొట్రిల్లు వాడెవ్వడు కూడా నీ పరిశుద్ధ మార్గమునందు లేనే లేరని వాక్యము సెలవిస్తూ ఉండగా, ఇప్పుడు తండ్రి ఈ గడియలో ఎవరైతే తొట్రిల్లి, ఎవరైతే జీవితంలో పాడైపోయి, ఎవరైతే వారి జీవితాలను కూల్చుకున్నారో, వారి జీవితాలను పోగొట్టుకున్నారో, అటు వారిని అందరినీ జ్ఞాపకం చేసుకొని నీ పాదములను ఆశ్రయించుచు ఉండగా, వారి హృదయాలలో తండ్రి మీ నూతనమైనటువంటి ఆత్మని పుట్టించి, మీ నూతనమైనటువంటి పరిశుద్ధ మార్గమును తండ్రి వారి హృదయాలలో స్థాపించి, నేటి నుంచి నిన్ను తండ్రి కలిగి జీవించులాగున, ఇప్పటి నుంచి నిన్ను తండ్రి ప్రేమించు వారిగా ఇటు బిడ్డలను బలపరిచి వారిని తండ్రి వారి జీవితంలో నిలదొక్కుకునేలాగున వారికి బలమును ప్రసాదించమని, వారి పక్షముగా తండ్రి మీరు కృప చూపి మీ ఘనమైన నామమును బట్టి ఈ ఉపవాస విన్నపాలను దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మార్చమని సమస్త ఘనతను మీకు ఆపాదించి మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు కనికరం కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును కాక. ఆమేన్, ఆమేన్.